ఫస్ట్ లిస్ట్ లో సిక్కోలు జిల్లాకు చెందిన ఆ ఇన్ఛార్జ్ పేరు లేకపోవడానికి కారణం అదేనా? నియోజకవర్గంలో మంత్రిని ఢీకొట్టే అభ్యర్థి కోసం అధిష్టానం కొత్త సమీకరణాలు చూస్తుందా? పేరున్న పెద్ద కుటుంబానికి చెందిన ఆ నేతను తొలి జాబితాలో అధిష్టానం ఎందుకు పక్కన పెట్టింది? ఇంతకీ ఎవరా లీడర్, ఏదా నియోజకవర్గం, అసలేంటి టీడీపీ వ్యూహం?
జనసేన కన్నేసిందా? సమీకరణమే కీలకమా? పలాసలో పరేషాన్. శ్రీకాకుళం జిల్లాలోని 8 నియోజకవర్గాలకు గాను టెక్కలి, ఇచ్చాపురం, ఆముదాల వలస నియోజకవర్గాలకు మొదటి జాబితాలో అభ్యర్థుల్ని ప్రకటించింది టీడీపీ. ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించని మిగిలిన 5 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాలతో ఒక లెక్కైతే పలాస నియోజకవర్గానిది మరో లెక్క. అభ్యర్థులను ప్రకటించని 4 నియోజకవర్గాల్లో సమన్వయకర్తలకు పోటీగా గ్రూపులు నడుస్తున్నాయి. అయితే పలాస నియోజకవర్గం విషయానికొచ్చేసరికి గౌతు శిరీషకు వ్యతిరేకంగా గ్రూప్ పాలిటిక్స్ పెద్దగా లేవు. అయినప్పటికీ ఫస్ట్ లిస్టులో ఎందుకో అధిష్టానం ఆమె పేరు ప్రకటించలేదు. స్వాతంత్ర్య సమరయోధుడు గౌతు లచ్చన్న రాజకీయ వారసురాలైన శిరీష పేరును ఫస్ట్ లిస్టులోనే ప్రకటిస్తారని భావించింది పలాస టీడీపీ క్యాడర్. కానీ ఆ సీటుని పెండింగ్లో పెట్టారు టీడీపీ అధినేత. ఫిబ్రవరి 26న చంద్రబాబు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడైనా పలాస టికెట్ విషయంలో క్లారిటీ ఇస్తారనుకున్నా అది జరగలేదు. గౌతు శిరీష పేరు ఫస్ట్ లిస్టులో లేకపోవడంతో పలాస నియోజకవర్గంలో టీడీపీ వ్యూహంపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. దీనికి తోడు నియోజకవర్గంలో ఇప్పటిదాకా స్తబ్దుగా ఉన్న ప్రముఖ వైద్యుడు దానేటి శ్రీధర్ వైసీపీని వీడి జనసేనలోకి చేరడంతో ఆ పార్టీ స్పీడ్ పెంచింది. టీడీపీ మొదటి జాబితా వెలువడిన మర్నాడే దానేటి శ్రీధర్ పలాసలో క్యాడర్తో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. యువతను ఉద్దేశించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు తనకు అవకాశమిస్తే అభివృద్ధికి పాటుపడతానని పలు హామీలు గుప్పించారు. తర్వాత టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతు శిరీషతో కూడా భేటీ అయ్యారు డాక్టర్ శ్రీధర్. పలాస పరిణామాలపై నియోజకవర్గంతో పాటు సిక్కోలు జిల్లాలోనూ పెద్ద చర్చ జరుగుతోంది. వాస్తవానికి గౌతు శిరీషను మార్చే ఉద్దేశ్యం టీడీపీ అధిష్టానానికి లేకపోయినా వైసీపీలో టికెట్ ఆశించి భంగపడ్డ ఆ పార్టీ నేత శ్రీధర్ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరాక పలాస నియోజకవర్గ సమీకరణాల్లో మరో ఆలోచన మొదలైందంటున్నారు. పలాస టికెట్ ఆశించే జనసేనలో చేరారట డాక్టర్ దానేటి శ్రీధర్. తన మనసులోని మాటను అధినేత పవన్ కళ్యాణ్ ముందు పెట్టారట శ్రీధర్. దీంతో అటు టీడీపీ అధిష్టానం కూడా కొత్త ఈక్వేషన్పై సమాలోచనలు చేస్తోందని సమాచారం. అందుకే పలాస నియోజకవర్గంలో గౌతు శిరీష పేరు ప్రకటించలేదన్న వాదన బలంగా వినిపిస్తోంది. వైద్య వృత్తిలో కొనసాగుతూ వచ్చిన సీదిరి అప్పలరాజు 2019 ఎన్నికల్లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి పలాస ఎమ్మెల్యేగా గెలిచారు. దూకుడుగా ముందుకెళ్లే సీదిరి వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నారు. అయితే ఆయనపై కక్ష సాధింపులు, భూ ఆక్రమణల ఆరోపణలున్నాయి. అదే సందర్భంలో గౌతు శ్యామ్ సుందర్ శివాజీ ఎమ్మెల్యేగా కొనసాగిన సమయంలో గౌతు శిరీష భర్త వెంకన్న చౌదరి కూడా అలాగే వ్యవహరించారన్న వాదనలు కూడా ఉన్నాయి. దీంతో ఇద్దరు నేతలతో విసుగెత్తిన పలాస ప్రజలు కొత్తవారొస్తే బాగుంటుందన్న భావనలో ఉన్నారట.
సామాజిక సమీకరణాల లెక్కలు చూసుకుంటే పలాస నియోజకవర్గంలో ఓడబలిజ, అగ్నికుల క్షత్రియ వంటి 3 మత్స్యకార కులాలు కలిపి 58,000 మంది ఓటర్లతో ఆ వర్గమే అందరికంటే బలంగా ఉంది. 50,000 మంది ఓటర్లున్న కాళింగులది సామాజిక వర్గ పరంగా సెకండ్ ప్లేస్. మంత్రి సీదిరి అప్పలరాజు మత్స్యకార వర్గానికి చెందిన నాయకుడు కాగా, దానేటి శ్రీధర్ కాళింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. గౌతు శిరీషది శ్రీశైన సామాజిక వర్గం. పైగా భర్తది కమ్మ సామాజిక వర్గం కావడంతో మంత్రి అప్పలరాజు దీన్ని పదే పదే రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్నారు. శిరీషని తండ్రి ఇంటి పేరుతో కాకుండా భర్త ఇంటి పేరుతో పిలుస్తూ ఆమె బయటి వ్యక్తి అన్న ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు మంత్రి. ఇవే శ్రీధర్కి సానుకూల అంశాలని వాదిస్తున్నారట జన సైనికులు. పైగా ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని సీదిరి 2019లో ఫ్యాన్ వేవ్తో పాటు డాక్టర్ అన్న ఆదరణ తోడై గెలిచారు. పలాసలో ప్రముఖ వైద్యుడిగా ఉన్న దానేటి శ్రీధర్కి కూడా అదే కలిసొస్తుందన్న వాదన ఉంది. కూటమి పార్టీల ఆలోచన ఎలా ఉన్నా పలాస టికెట్పై మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది. రెండో జాబితాలోనైనా పలాస అభ్యర్థి విషయంలో సస్పెన్స్కి తెరపడుతుందేమో మరి.